Audio Jungle.
ఎట్లుండే పెన్షన్ల కథ? తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డెబ్బై రూపాయల పెన్షన్లు ఉండేది. యాదుకున్నదా డెబ్బై రూపాయల పెన్షన్లు? ఎవరన్నా పెద్ద వయసులో ఉన్న వాళ్ళు ఉంటే యాదుకుంటుంది. ఇలా ఎట్లుండే పరిస్థితి ఆనాడు? ఊళ్ళో పది మందికి వచ్చేది పింఛన్లు, ఓ వంద మందికి రాకపోయేది. ఈ రానోళ్ళు పోయి లొల్లి పెట్టేది, అయ్యా మా పింఛన్ల సంగతి ఏంది అని. ఏమన్నారు ఆనాడు? ఆ పది మందిలో ఎవడో ఒకటి చస్తాడులే, సస్తే నీకు కూడా ఇస్తాం పో, నీ పేరు రాస్తాం పో నిలగొట్టేది. ఆ తర్వాత నేను చెప్పేది అబద్ధమా? నేను చెప్పేది అబద్ధమా? తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు ఆయన వచ్చిండ్రు. వచ్చినాక రెండు వందల రూపాయల పెన్షన్ చేసిండు. ఇక ఆ రెండు వందలకే చారాన కోడికి బారాన మసాలా అన్నట్టు ఓహో ఆహా ఓహో ఇంతకు మించినోడు లేడని చెప్పి ఇక ఆయనకు గానా బజానా తానా తన్నానా మొత్తం ప్రోగ్రాం. కాంగ్రెస్ వాళ్ళు అబ్బా ఇక ఇంతకంటే గొప్ప పని ఎవరు చేసిందని చెప్పి డైలాగులు కొట్టినారు. కానీ ఏమొస్తుంది ఇవాళ రెండు వందలకు? కిలో ఉప్పు, పప్పు, చింతపండు, నూనె, ఆఖరికి ముసలోళ్ళకు మందు బిళ్ళలు వచ్చే పరిస్థితి ఉన్నదా రెండు వందల రూపాయలకు దవాఖానకు పోతే? అందుకే మన ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పినారు, ఎవరు ఇచ్చినా ఇయ్యకపోయినా ఈ దేశంలో వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయల పెన్షన్లు ఇస్తారని చెప్పినాం. చెప్పినట్టే ఈరోజు రాష్ట్రంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై తొమ్మిది లక్షల మందికి నెలకు రెండు వందల రూపాయలు ఇస్తే, ఈరోజు మన రాష్ట్రంలో జూపల్లి గారి నేతృత్వంలో, కేసీఆర్ గారి మార్గదర్శనంలో ఈరోజు రాష్ట్రంలో నలభై రెండు లక్షల మందికి నెలకు వెయ్యి పదిహేను వందల రూపాయల పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం telangana ప్రభుత్వం. ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్లు ఇస్తున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో telangana మాత్రమే అని చెప్పి కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎన్నాడన్నా బీడీలు చేసుకునే అక్కా చెల్లెలను ఎవరన్నా పట్టించుకున్నారా? బీడీ కార్మికురాళ్ళైనా నాలుగు లక్షల మంది అక్కా చెల్లెలకు కూడా నెలకు వెయ్యి రూపాయల పెన్షన్. ఒంటరి స్త్రీలకు, భర్తలు వదిలిపెట్టిన వాళ్లకు, భర్తలకు దూరమైన వాళ్లకు, రకరకాల కారణాల వల్ల సమాజంలో నిరాదరణకు గురయ్యే ఒంటరి మహిళలకు కూడా నెలకు వెయ్యి రూపాయల పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం. బోధకాలుండి బోధకాలుంటే గతంలో పట్టించుకోపోయేది, మొన్న బోధకాలుండే వారికి కూడా నెలకు వెయ్యి రూపాయల పెన్షన్ ఒక నలభై ఐదు వేల మందికి ఇస్తున్న ప్రభుత్వం telangana ప్రభుత్వం. ఒక మానవీయ కోణంలో ఆలోచనతో పనిచేస్తున్న ప్రభుత్వం telangana ప్రభుత్వం. అది మాత్రమే కాదు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మనిషికి నాలుగు కిలోలు, ఇంటికి ఇరవై కిలోలు అని రేషన్ బియ్యానికి కూడా సీలింగ్ పెట్టినారు. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత దాన్ని ఎత్తివేసి మనిషికి ఆరు కిలోలు చేసి ఇంట్లో పది మంది ఉంటే పదహారులు అరవై కిలోల బియ్యం ఇస్తున్న ప్రభుత్వం ఈ భారతదేశంలో ఎక్కడా లేదు, telangana లో తప్ప అనే విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అది మాత్రమే కాదు, ఈరోజు ఏ విద్యార్థి అడగలేదు, ఎన్నికల్లో మాట ఇవ్వలేదు, తల్లిదండ్రులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయలేదు, కానీ ఒక మనసున్న ముఖ్యమంత్రి కాబట్టి, పేదల కష్టాలు తెలిసిన ముఖ్యమంత్రి కాబట్టి, హైదరాబాద్లో ఆయన ఇంట్లో ఆయన మన్మడు మన్మరాలు ఏ సన్న బియ్యంతో అన్నం తింటున్నారో అదే సన్న బియ్యంతో పేదింటి బిడ్డల కడుపు నిండా బువ్వ పెడుతున్న ప్రభుత్వం telangana ప్రభుత్వం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒకటి రెండు కాదు. ఈరోజు మా అక్క చెల్లెలు ఇంతమంది ఉన్నారు ఇక్కడ, ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఈ దేశంలో, మన దేశంలో ఆడపిల్ల అంటేనే, ఆడకూతురు పుట్టిందంటేనే గుండెల మీద బరువు, ఒక అయ్య కట్టబెట్టాలి, జల్దీ పంపించాలి, పద్దెనిమిది ఏళ్ళు నిండంగానే లగ్గం చేసి పంపించాలని చూస్తారు, ఒక గుండెల మీద బరువు అని చూస్తారు ఆడకూతురు అంటే. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో మాత్రం, telangana లో మాత్రం ఈ దేశంలో ఎవరూ చేయడం లేదు. కేవలం telangana లో ఒక ఆడకూతురుకు పద్దెనిమిది ఏళ్ళు వస్తే కులంతోని సంబంధం లేదు, మతంతోని సంబంధం లేదు, మేనమామతోని సంబంధం లేదు, ఎవరు వచ్చినా రాకపోయినా లక్ష రూపాయలు ప్రభుత్వం నుంచే ఇచ్చి ఆడకూతురు పెళ్లి ఖర్చులకు కూడా బ్రహ్మాండంగా కళ్యాణ లక్ష్మి ద్వారా, షాదీ ముబారక్ ద్వారా మీ ఇంటికి ఒక పెద్దన్నలాగా అండగా ఉన్నది మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాదా అని నేను అడుగుతా ఉన్నా. అది మాత్రమే కాదు, పెళ్ళైన ఏడాదికో రెండేళ్లకో కడుపులో ఒక బాబో పాపనో పడితే వెంటనే ఆ అమ్మాయికి ఒక ఆరు నెలలు విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రసూతికి మూడు నెలల ముందు, ప్రసూతి తర్వాత మూడు నెలలు కూడా విశ్రాంతి తీసుకుంటేనే ఆ తల్లి పాప బాగుంటారు. ఇది నాకంటే బాగా మీకే తెలుసు. గతంలో మీ అందరికీ కూడా తెలుసు, ప్రసూతి ఇంకొక వారం రోజులు ఉందనంగా, రేపు ఉందనంగా డెలివరీ, ఇంకా పనిచేసే పేదరికంలో ఉన్న వాళ్ళు లక్షల మంది ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.